అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో తేలు కాటు విషానికి విరుగుడు, ఈ విరుగుడు మీకైతే ఈ మొక్క చెప్పబోతున్నాను. అలాగే ఇంకా ఈ మొక్క ద్వారా, అంటే ఇప్పుడు నేను చెప్పబోయే మొక్క ద్వారా ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయో మీకు తెలిస్తే మీరు ఈ వీడియో చూశారంటే మీరు ఆశ్చర్యపోతారు. మీరు ఏమనుకుంటారంటే, అరే ఈ మొక్క మాకు తెలుసు కదా, మా పొలంలో ఉంది, మా చిన్నప్పుడు మాకు కనిపించేది, ఇప్పుడు కూడా మా ఇంటి చుట్టుపక్కల ఉంది, ఏంటి ఈ మొక్కలో ఇన్ని విశేషాలు ఉన్నాయా, ఈ మొక్కలో ఇన్ని ఔషధోపయోగములు ఉన్నాయా, మాకు చాలా విచిత్రంగా ఉంది, ఎన్నాళ్ళు మేము తెలుసుకోలేకపోయామని చెప్పి ఒకంత మీరు ఆశ్చర్యానికి గురవుతారు. తర్వాత మీరు బాధపడతారు కూడా, ఏంటి మేము తెలుసుకోలేకపోయాం ఈ మొక్క గురించి అని చెప్పి. అంత ఒక శక్తివంతమైన, అంత ఔషధోపయోగములు కలిగిన మొక్క ఈ మొక్క. మన ఇంటి చుట్టుపక్కల కొంచెం వర్షం పడిందంటే ఈ మొక్క చూపరుల్ని చాలా ఆకట్టుకుంటుంది. ఈ మొక్క యొక్క అందం చూడాలంటే రెండు కళ్ళు చాలవని కూడా చెప్పొచ్చు, అంత బాగుంటుంది. పట్టుకొని తాకాలని, ముద్దు పెట్టుకోవాలని అంత ముచ్చట కూడా వేస్తుంది అన్నమాట. ఇది వాస్తవం, యథార్థం అండి. మరి నేను చెప్పేవన్నీ కూడా వాస్తవాలే. ఎందువల్ల అంటే కేవలం ప్రకృతి పైన ప్రేమ మమకారంతో ఎల్లప్పుడూ కూడా, అంటే సదా మీ సేవలు అన్నట్టు కూడా అన్నట్టు ఎల్లప్పుడూ నేను సదా మీ సేవలో ఈ యొక్క వీడియోలు చేస్తూ ఉన్నాను. అంటే ఇలా ప్రకృతిలో తిరుగుతూ, ఏదో ఒక చోట కూర్చోకుండా, ఒక చోట కూర్చొని చెప్పకుండా ఇలా ప్రకృతిలో తిరుగుతూ అక్కడ నాకు కనిపిస్తున్న మొక్కలు, చెట్లు, అలాగే వాటి యొక్క ఉపయోగాలు, వాటి పేర్లు ఏంటి, వాటిని మనం ఎలా ఉపయోగించుకుంటే ఎలాంటి సమస్యలు తొలగిపోతాయి, పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు ఈ మొక్కల్ని ఎలా ఉపయోగించుకునేవాళ్ళు, ఇవన్నీ కూడా నేను నిత్యం ప్రకృతిలో తిరుగుతూ నేను వీడియోలు చేస్తున్నానండి. మీరు గమనించండి. అలాగే ఎవరికైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతూ ఉన్నట్లయితే వాళ్ళని వీడియో కింద నేను కామెంట్ కూడా రాయమని చెప్తూ ఉంటాను. ఎందుకంటే ఆ సమస్యకి పరిష్కారం చెప్దాము అన్న ఉద్దేశంలో మాత్రమే నేను కామెంట్ రాయమంటున్నాను. గతంలో చాలామంది వారికి ఉన్న సమస్యల నిమిత్తం ఆ మొండి సమస్యలు ఎన్ని వైద్యశాలలకు వెళ్ళినా, ఎంతమంది వైద్యులను కలిసినా వారికి ఆ సమస్యలు తగ్గక బాధపడే వాళ్ళు వీడియో కింద కామెంట్ అయితే రాశారు. నేను ఆ కామెంట్ని పరిశీలించి వారికి ఒక మంచి వీడియో అయితే వారికి పరిష్కారాన్ని చూపే చిట్కాని, మొక్కని, చెట్టుని పరిచయం చేశాను. వాళ్ళు దాన్ని చేసుకొని ఈరోజు చాలా ఆరోగ్యంగా ఉన్నారు. అలాగే మీరు కూడా మొహమాటం వద్దండి. సంసారం గుట్టు రోగం రట్టు అన్నారు. సంసారాన్ని గుట్టుగా చేసుకోవాలి, రోగాన్ని రట్టుగా చేసుకోవాలి, 10 మందికి చెప్పాలి. ఎవరో ఏదో నాలాంటి వాళ్ళకి మంచి సలహా ఇస్తారు. ఆ సలహా పాటించామంటే మనకున్న సమస్య పూర్తిగా పరిష్కారం అయితే అవుతుంది. దయచేసి వీడియో కింద మీకున్న జీవిత జాతకానికి సంబంధించిన సమస్యలు, అలాగే ఎంతో దీర్ఘకాలికంగా ఉన్న అనారోగ్య సమస్యలు ఉంటే వివరంగా కామెంట్ అయితే రాయండి. మరి ఇప్పుడు ప్రకృతి గురించి ఒక్క మాట చెప్పి నేను ఈ వీడియోని ప్రారంభిస్తానండి. ఈ ప్రకృతిలో ఎన్నో రకాల మొక్కలు నేటికి అంతరించిపోయే పరిస్థితి వచ్చింది. ఒకప్పుడు మన అవ్వాతాతల సమయంలో ఈ చుట్టుపక్కల మొక్కలు ఎన్నో లక్షల్లో మొక్కలు కనిపించేవి. నేడు చూస్తే నాకే ఈ రోజుల్లో పోయిన సంవత్సరం ఉన్న మొక్క ఈ సంవత్సరం కనపట్లేదు. నాకు చాలా బాధేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రకృతి యొక్క గొప్పతనాన్ని, విలువను తెలుసుకుందాం, ఆ మొక్కల్ని సంరక్షించుకుందాం, ప్రకృతిని వృద్ధి చేసుకుందాం. ప్రకృతి కనుక లేదంటే మనం చాలా ఇబ్బందులు పడతాం. ఆక్సిజన్ పరంగా కానివ్వండి, ఆహార పరంగా కానివ్వండి, ఔషధ పరంగా కానివ్వండి, మనకు ప్రాణవాయువు ఇచ్చే ఈ ప్రకృతిని 84 లక్షల జీవరాశులకు ఆధారమైన ఈ ప్రకృతిని మనం సంరక్షించుకుందామండి. ఇప్పుడు ఒక మంచి శక్తివంతమైన ఔషధ మొక్క అని చెప్పాను, దాన్ని మీకైతే నేను పరిచయం చేస్తాను. అది ఎలా ఉంటుందో మీరు చూడండి. దయచేసి నా విన్నపం ఒకటే, వీడియోని చివరి వరకు చూడండి. ఏదన్నా ఆయుర్వేదం అనేది కొన్ని విషపూరితమైన మొక్కలు ఉంటాయి, ఎలా పడితే మనం అలా చూడకూడదు, పూర్తిగా చూడాలి. మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడే వీడియోని చూడండి, హడావుడిగా వీడియోని మీరు చూడొద్దు. ప్రశాంతంగా ఉండి చుట్టుపక్కల ఏ గోల లేకుండా మీ మనసు బాగున్నప్పుడు మాత్రమే దయచేసి ఈ యొక్క వీడియోలు చూడాలని నా యొక్క మనవి. ఈ మొక్కని మీరు బాగా గమనించండి, ఇది అందరికి తెలిసిందే. చూడండి, ఇక్కడ ఈ ప్రాంతాల్లో మన అదృష్టం కొద్దీ ఈ వీడియో కోసమో ఏమో ఒకే ఒక మొక్క ఉంది, ఎక్కడ ఏ మొక్కలేదు చూడండి. దీని యొక్క ఆకులు ఈ మాదిరిగా ఉంటాయి, పెలుసుగా ఉంటాయి. పట్టుకొని మనం విరిచామంటే పెలుసుగా ఉంటాయి. దీని యొక్క పువ్వు ఇలా ఉంటుంది. దీనిని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. దీన్ని గడ్డి చామంతి అంటారు, గాయపాకు అంటారు. గాయపాకు అని ఎందువల్ల అన్నారంటే తెగిన గాయాలకి ఈ యొక్క ఆకు అనేది చాలా చాలా బాగా పనిచేస్తుంది. రక్తం కారుతుంది, ఈ యొక్క ఆకుని దంచి మనం తెగిన గాయాలపైన పెట్టాం, రక్తం కారటం ఆగిపోతుంది కాబట్టి గాయపాకు అన్నారు. గడ్డి చామంతి ఎందువల్ల అన్నారు? ఇది చామంతి లాగా ఉంటుంది, గడ్డిలో ఉంటుంది కాబట్టి గడ్డి చామంతి అన్నారు. దీన్నే పలకాకు అంటారు. పలక అంటే పూర్వకాలంలో పలకలు బాగా నలుపు రంగులో రావాలంటే ఈ యొక్క ఆకుల్ని పలకల పైన అలాగే పాఠశాలలో బోర్డుల పైన రుద్దేవాళ్ళు. దీనివల్ల పలక అలాగే బ్లాక్ బోర్డు చాలా నల్లగా నలుపు వర్ణంలో చాలా బాగుండేది. ఆ చాక్ పీసులతో రాసుకోవడానికి బాగుండేది కాబట్టి పలకాకు అన్నారు. ఇప్పుడు ఈ తేలుకాటికి ఎలా పనిచేస్తుంది చెప్తాను. దానికన్నా ముందుగా ఇది కొన్ని రకాల సమస్యలు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎలా అంటే తెగిన గాయాలు, పుండ్లు కానీ తెగిన గాయాలు, గాయం తెగింది అంటే చేతికి ఏదైనా తెగింది, రక్తం బాగా కారుతుంది, ఆ చుట్టుపక్కల మీరు చూడండి, ఒక గ్లాసు నీళ్లు తాగి ఈ యొక్క ఆకులను తీసుకొని బాగా దంచి ఈ రసాన్ని పుండు పైన తెగిన దానిపైన పుండు పైన పెట్టేసి అలా మీరు అదిం పట్టుకోండి, వెంటనే రక్తం ఆగిపోతుంది. చాలా అద్భుతం. ఇంకా ఇది చర్మ వ్యాధులకు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఎలా చర్మ వ్యాధులకు పనిచేస్తుంది అంటే చర్మ వ్యాధులకి, బొబ్బలకి, బొబ్బలు అంటే కాలిన బొబ్బలకు కూడా చర్మం పైన ఈ యొక్క ఆకుల్ని బాగా దంచి రసం తీయాలి. ఈ రసాన్ని ఈ చర్మం పైన బొబ్బల పైన రాస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా చర్మ రోగాలకి బొబ్బలకి ఇది బాగా పనిచేస్తుంది. ఇంకా ఇది జుట్టు సంబంధించిన సమస్యలు కూడా చాలా అద్భుతం అండి. ఎలా అంటే ఈ యొక్క ఆకులు అంటే ఈ గడ్డి చామంతి యొక్క ఆకులు, కరివేపాకు, గుంట గులగరాక రసం, దీన్నే గుంట గులగరాక రసం అని కూడా అంటారు. ఈ యొక్క ఆకులు అంటే కరివేపాకు, ఈ గడ్డి చామంతి ఆకులు, గుంట గులగరాకు ఆకులు, ఈ మూడు ఆకుల్ని కొబ్బరి నూనెలో కలిపి ఆ కొబ్బరి నూనె మనం తలకు పూస్తూ ఉండాలి. ఇలా పూస్తూ ఉన్నట్లయితే తలలో ఒక్క వెంట్రుక కూడా రాలదు. తల కుదుళ్ళు చాలా గట్టిగా బలంగా ఉంటాయి. తలలో పేలు పోతాయి, తలలో చుండ్రు పోతుంది, జుట్టు కూడా బాగా ఒత్తుగా గుత్తుగా బాగా నిగనిగలాడుతూ పెరుగుతుంది. ఈ మూడు ఆకులు కరివేపాకు, గుంటగులగరాకు ఆకు, గడ్డి చామంతి ఆకులు కొబ్బరి నూనెలో వేసుకుని వాడుకోవటమే. చూడండి ఎంత అద్భుతమో. ఇంకా ఇది గ్యాస్ సంబంధించిన సమస్యలకు కూడా పనిచేస్తుంది. గ్యాస్, లివర్ సంబంధించిన సమస్యలకి ఎలా అంటే దీని యొక్క ఆకుల్ని బాగా రోట్లో వేసి దంచి రసం తీసుకోవాలి. ఈ రసాన్ని ఒక స్పూన్ మోతాదుగా ఉదయం సాయంత్రం ప్రతిరోజు ఖాళీ కడుపుతో పరగడుపును మనం తీసుకుంటే లివర్ సంబంధించిన సమస్యలు, గ్యాస్ సమస్యలు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇంకా ఇది నోటి పూతకు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. నోటి పూత, నోరు కొరుక్కోవడం, లేదంటే నోటి పగుళ్ళు, నోట్లో పుండులు, నోటి యొక్క ఎలర్జీలు, నోటి అల్సర్, ఇలా ఏ సమస్య అయినా ఈ యొక్క ఆకుల్ని రోట్లో వేసి బాగా దంచాలి. మీకు నేను ప్రతి వీడియోలు చెప్తున్నాను, ఏదైనా మొక్కలు, ఆకులు, తీగలు రసం తీయాలంటే మీరు మిక్సీల్లో వేయొద్దు. మిక్సీలో వేస్తే దానిలో ఉన్న వేడికి దీనిలో ఉన్న ఔషధోపయోగములు, జీవాలు అంటారు, రసం యొక్క పవర్ ఏదైతే ఉందో అదంతా కూడా పోతుంది. కాబట్టి దీన్ని మీరు రోట్లో వేసి మాత్రమే బాగా దంచి రసం తీసి ఈ రసాన్ని నోట్లో పోసుకొని చప్పరిస్తూ ఉండాలి. నోటికి సంబంధించిన సర్వ దోషాలు, సర్వ పుండ్లు అన్నీ కూడా తగ్గిపోతాయి అన్నమాట. ఇంకా ఇది విరిగిన ఎముకలకి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎట్లా అంటే ఈ యొక్క రసం, ఆకుల యొక్క రసాన్ని తీసుకొని ఈ రసాన్ని వెన్నపూసలో కలిపి ప్రతిరోజు కనుక విరిగిన ఎముకల పైన దీన్ని రాస్తూ ఉన్నట్లయితే విరిగిన ఎముకలు చాలా త్వరగా అతుక్కుంటాయి. అలాగే ఆ నొప్పులు, బాధలు ఉంటాయి. ఆ ఎముకలు ఆ పెలుసుతనంగా ఉన్న సమస్యలు అవి కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇంకా ఇది తేలుకాటికి బ్రహ్మాండం అని చెప్పుకున్నాం కదా, ఎలాగో చూడండి. తేలు కరిచిన వెంటనే, అది నల్ల తేలు కానీ లేదంటే ఎర్ర తేలు కానీ, తేలు ఏ రకమైన తేలు అయినా సరే కరిచిన వెంటనే ఈ యొక్క ఆకులను తీసుకొని బాగా దంచి లేదంటే నలిపేసి ఈ పేస్టుని ఆ తేలు కరిచిన ప్రదేశం పైన ఆ రసం వేసి ఆకుల్ని అదిమి పెట్టాలి. ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇంక ఇదే కాకుండా తేలుకాటికి ఉత్తరేణి కూడా బాగా పనిచేస్తుందండి. ఎవరికైనా తేలుకాటు కరిచిన వెంటనే ఆ చుట్టుపక్కల ఉత్తరేణి యొక్క ఆకులుంటే చూడండి, ఆ ఆకులను తీసుకొని వాటిని నోట్లో ఒక అరగుప్పెడు ఆకులు వేసి బాగా నమిలిపిస్తూ వెంటనే మరొక అరగుప్పెడు తీసుకొని ఆ ఉత్తరేణి యొక్క ఆకుల్ని బాగా నలిపేసి దానిపైన ఆ తేలు కరిచిన ప్రదేశం పైన రసం పిండి ఆ ముద్దని అలాగే అదిం పట్టాలి. ఈ రకంగా చేసిన తేలుకాటుకి విషం అయితే విరిగిపోతుంది. ఇంకా ఈ గడ్డి చామంతి మొలల వ్యాధికి కూడా చాలా బాగా పనిచేస్తుందండి. ఎలా అంటే ప్రతిరోజు ఉదయాన్నే ఈ పువ్వులు ఒక అర డజన్ పువ్వులు అంటే ఒక 6 పువ్వులని ఎవరైతే ప్రతిరోజు ఉదయాన్నే చక్కగా కడుపులోకి దీన్ని ఔషధంలా తీసుకుంటారో పరగడుపున మాత్రమే, తర్వాత ఈ పువ్వు తీసుకున్న అరగంట ముందు తర్వాత ఏం తీసుకోకూడదు, తర్వాత మాత్రమే తీసుకుంటూ ఉండాలి. ఈ రకంగా చేస్తూ ఉన్నట్లయితే మొలల వ్యాధి అనేది పూర్తిగా నిర్మూలన అవుతుంది. మొలల వ్యాధికి ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది అని చెప్పవచ్చు. కాబట్టి మీరు ఈ గడ్డి చామంతిని ఒక పిచ్చి మొక్క అనుకోవద్దు. ఇది ఒక మంచి ఔషధ మొక్క. ఇదైతే మనకు చాలా రకాలుగా మేలు చేస్తుంది. ఖచ్చితంగా ఇది ఎక్కడ మీకు కనిపించినా దీన్ని తుంచి పడేయకుండా దీన్ని మీరు యొక్క విలువలు తెలుసుకొని దీనైతే సంరక్షించే ప్రయత్నాన్ని అయితే చేయండి.